Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో కంప్లీట్ 8th class social నుంచి ప్రాక్టీస్ బిట్స్ అయితే నోట్స్ రూపంలో ఇవ్వడం జరిగిందండి. ఇందులో టోటల్గా 140+ బిట్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిది, మానవ కార్యకలాపాల వల్ల ప్రభావితం కాని వనరులు ఏవి? సౌరశక్తి, పవనశక్తి. 2, పునరుత్పాదకం కాని వనరులకు ఉదాహరణ బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువు. మూడవది, సాంకేతికత అనేది ఒక మానవ నిర్మిత వనరులు. ఓకేనా? ఫోర్త్ వన్, ఏదైనా ఒక నూతన ఆలోచన లేదా ఆవిష్కరణపై గల ప్రత్యేక హక్కును ఏమంటారు? పేటెంట్ అంటారు. ఫిఫ్త్ వన్, ప్రకృతి నుండి సహజంగా లభిస్తూ ఎక్కువ మార్పులకు లోను కాకుండా ఉపయోగించబడే వనరులు సహజ వనరులు. సిక్స్త్ వన్, ప్రస్తుత అవసరాలకు వనరులను ఉపయోగించుకోవడం, భవిష్యత్తు కోసం వాటిని సంరక్షించుకోవడంలో సమతుల్యతను పాటించడాన్ని ఏమంటారు? ఆన్సర్ సుస్థిర అభివృద్ధి. సెవెంత్ వన్, వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ పునరుద్ధరించుకోవడానికి వాటికి సమయం ఇవ్వడాన్ని ఇలా పిలుస్తారు? వనరుల పరిరక్షణ. ఎయిత్, క్యాన్సర్ చికిత్సకు మందు అనేది ఏ రకమైన వనరు? ఇది మానవ నిర్మిత వనరు. 9, వాతావరణంలో మార్పుల వల్ల జంతువులు, మొక్కలు, మానవ చర్యల ఫలితంగా రాళ్ళు బలహీనమై పగిలిపోయి మట్టిగా మారే ప్రక్రియను ఏమంటారు? శిలా శైథిల్యం అంటారు. 10, ఏటవాలు ప్రాంతాల్లో నేల కోతను తగ్గించేందుకు సరైన పద్ధతి టెర్రస్ ఫార్మింగ్ లేదా సోపాన వ్యవసాయం. 11th one, కోస్తా మరియు పొడి ప్రాంతాల్లో గాలుల ఉధృతిని తగ్గించి తద్వారా నేల సంరక్షణ కోసం మొక్కలను వరుసగా గట్లపై పెంచే సంరక్షణ పద్ధతిని ఏమంటారు? షెల్టర్ బెల్ట్స్ అంటారు. ఓకే. మల్చింగ్ అనగా, మల్చింగ్ అంటే మొక్కల మధ్య గల ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో కూడిన పొడవైన గుండ్రటి కట్టవలే కట్టడం ఉంటుంది. ఇది నేలలోని తేమను పట్టి ఉంచే నేల సంరక్షణ పద్ధతి. మల్చింగ్ అనేది ఒక నేల సంరక్షణ పద్ధతి. 15వది, టండ్రా ప్రాంతంలో పెరిగే మొక్కలు నాచు, లైకెన్. 16, అంతర్జాతీయ వ్యాపారాల వల్ల వన్యప్రాణులకు, వృక్షజాతుల ఉనికికి ఎలాంటి ప్రమాదం ఏర్పడకూడదు అని ఏర్పాటు చేసిన అంతర్జాతీయ ఒప్పందం. 17, ఖనిజాన్ని సేకరించే ముడి శిలను ఇలా పిలుస్తారు? ధాతువు అని పిలుస్తారు. 18, ఇందులో ఖనిజాల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి లోహ ఖనిజాలు, అలోహ ఖనిజాలు. ఈ లోహ ఖనిజాల్లో మరలా రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఇనుప ఖనిజాలు, రెండవది ఇనుపేతర ఖనిజాలు. ఇనుప ఖనిజాలనే ఫెర్రస్ అంటారు, ఇనుపేతర ఖనిజాలనే నాన్ ఫెర్రస్ అంటారు. అలోహ ఖనిజాలు అనేవి ఉదాహరణ సున్నపురాయి, మైకా, జిప్సం, బొగ్గు, పెట్రోలియం. ఇవన్నీ అలోహ ఖనిజాలకి ఉదాహరణ. అలాగే ఇక్కడ ఇనుప ఖనిజాలు, ఇనుపేతర ఖనిజాలు ఉన్నాయి కదా, ఇందులో ఇనుప ఖనిజాలకు ఉదాహరణ ఇనుము, మాంగనీసు, క్రోమైట్. అలాగే ఇనుపేతర ఖనిజాలకు ఉదాహరణ బంగారం, వెండి, రాగి, సీసం మొదలైనవి. నెక్స్ట్ 19, ఖనిజాలను వెలికితీసే పద్ధతులు మైనింగ్, డ్రిల్లింగ్, క్వారీయింగ్.
భూమి ఉపరితల పొరను తక్కువ లోతులో తొలగించడం ద్వారా ఖనిజాలు వెలికి తీయడాన్ని ఏమంటారు? బహిరంగ మైనింగ్ లేదా ఓపెన్ కాస్ట్ మైనింగ్. 21. షాఫ్టులు అనబడే లోతైన బోరులను వేసి భూ ఉపరితలంలో అత్యధిక లోతును ఉన్న ఖనిజాలను వెలికి తీయడాన్ని ఏమంటారు? భూగర్భ మైనింగ్ లేదా సాఫ్ట్ మైనింగ్ అని అంటారు. 22. బోరుబావుల ద్వారా ఖనిజాలను వెలికి తీసే ప్రక్రియ డ్రిల్లింగ్. 23. భూ ఉపరితలానికి దగ్గరగా గల ఖనిజాలను సులభంగా తవ్వి తీసే ప్రక్రియ క్వారీయింగ్. 24. డ్రిల్లింగ్ ప్రక్రియ ద్వారా వెలికి తీసే ఖనిజాలు పెట్రోలియం, సహజ వాయువు. 25. రాగి కలిసి ఉన్న శిల ఏ రంగులో ఉంటుంది? నీలి రంగులో. ఏదైనా ఒక శిల నీలి రంగులో ఉంది అంటే అందులో రాగి ఉందని అర్థం. 26. ఎటువంటి ఖనిజ నిక్షేపాలు లేని దేశం? స్విట్జర్లాండ్. 27. ఐరోపా ఏ ధాతు ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉంది? ఇనుము ధాతు. ప్రపంచంలోనే అతి పురాతన శిలలు ఇచ్చట కలవు? పశ్చిమ ఆస్ట్రేలియాలో. 29. నికెల్ ఉత్పత్తిలో అగ్రగామి దేశం ఆస్ట్రేలియా. 30. ప్రపంచంలో నాణ్యమైన ఇనుపు ధాతువు, ఇక్కడ నాణ్యమైన ఉంది కదా, నాణ్యమైన ఇనుపు ధాతువును అధికంగా ఉత్పత్తి చేసే దేశం బ్రెజిల్. 31. రాగి ఉత్పత్తిలో అగ్రగామి దేశాలు చిలీ, పెరు. 32. వంట సామాగ్రి తయారీలో ఉపయోగించే అల్యూమినియంను ఏ ఖనిజం నుండి తీస్తారు? అంటే బాక్సైట్. బాక్సైట్ నుంచి అల్యూమినియంను తీస్తారు. 33. కంప్యూటర్ పరిశ్రమలో వాడే సిలికాన్ను దేని నుండి తీస్తారు? క్వార్టజ్. 34. బొగ్గు నుండి ఉత్పత్తి చేసే విద్యుత్ను ఎలా పిలుస్తారు? తాప విద్యుత్ లేదా థర్మల్ విద్యుత్. 35. ఖననం చేయబడిన సూర్యరశ్మిగా పిలువబడేది బొగ్గు. 36. పెట్రోలియం అనేది పెట్రా మరియు ఓలియం అనే రెండు లాటిన్ పదాల నుంచి వచ్చింది. ఇక్కడ పెట్రా అంటే రాయి అని అర్థం, ఓలియం అంటే నూనె అని అర్థం, పెట్రోలియం అంటే రాతి నూనె అని అర్థం. 37. భారతదేశంలో గల ముఖ్యమైన పెట్రోలియం ఉత్పత్తి కేంద్రాలు దిగ్బోయ్, ఇది అస్సాంలో ఉంది, బొంబాయి హై ముంబైలో, కృష్ణా గోదావరి నది డెల్టాలు. ఇవి భారతదేశంలో గల ముఖ్యమైన పెట్రోలియం ఉత్పత్తి కేంద్రాలు. 38. ప్రపంచంలో జల విద్యుత్ను అభివృద్ధి చేసిన మొదటి దేశం నార్వే. 39. ప్రపంచంలోనే మొదటిసారిగా సౌర మరియు పవన శక్తిని ఉపయోగించే బస్సు షెల్టర్ను ఏర్పాటు చేసిన దేశం స్కాట్లాండ్. 40. ప్రపంచ విద్యుత్లో ఎన్నవ వంతు విద్యుత్ జల విద్యుత్ ద్వారా ఉత్పత్తి అవుతుంది అంటే నాలుగో వంతు. 41. సలాల్ జల విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది? జమ్మూ కాశ్మీర్లో. 42. భారతదేశంలో గల అణు విద్యుత్ క్షేత్రాలు 5 ఉన్నాయి మనకి. ఒకటి తమిళనాడు, మహారాష్ట్ర, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక. తమిళనాడుది కల్పకంలో, మహారాష్ట్ర తారాపూర్, రాజస్థాన్ రాణా ప్రతాప్ సాగర్, ఉత్తరప్రదేశ్ నరోరా, కర్ణాటక కైగా అణు విద్యుత్ క్షేత్రాలు అనేవి. 43. ప్రపంచంలోనే అధిక భూఉష్ణ శక్తి కేంద్రాలు గల దేశం అమెరికా. భారతదేశంలో గల భూఉష్ణ శక్తి కేంద్రాలు మణికరణ్, పుగా, ఇది లడఖ్లో ఉంది. మణికరణ్ అనేది హిమాచల్ ప్రదేశ్లో ఉంది. 45. సముద్ర నీటి మట్టం పెరగడం తగ్గడం వల్ల ఉత్పత్తి అయ్యే శక్తిని ఏమంటారు? వేలాశక్తి అని అంటారు. 46. మొదటి వేలాశక్తి కేంద్రం ఎక్కడ నిర్మించారు? ఫ్రాన్స్లో. 47. భారత్లో వేలాశక్తి కేంద్రాలు ఎచ్చట కలవు? కచ్ సింధు శాఖలో కలవు.
8, అగ్రికల్చర్, అగ్రి మరియు కల్చర్ నుంచి వచ్చింది ఈ రెండు లాటిన్ పదాలు. అగ్రి లేదా అగర్ అంటే నేల అని అర్థం, కల్చర్ అంటే సాగు అని అర్థం. 49, ప్రాథమిక రంగానికి ఉదాహరణలు వ్యవసాయం, చేపలు పట్టడం. ఉక్కు తయారీ, చేనేత వస్త్ర తయారీ ఏ రంగానికి చెందినవి? ఇవి ద్వితీయ రంగానికి చెందినవి. 51, తృతీయ రంగానికి చెందినవి రవాణా, బ్యాంకింగ్, బీమా ప్రకటనలు మొదలైనవి. 52, కూరగాయలు, పూలు, పండ్లను వాణిజ్యపరంగా పెంచడాన్ని ఇలా పిలుస్తారు? హార్టికల్చర్ అని పిలుస్తారు. 53, ద్రాక్ష తోటల పెంపకాన్ని ఏమంటారు? విటికల్చర్ అంటారు. పట్టు పురుగుల పెంపకం సెరికల్చర్. భూమిని సాగు చేయడం అగ్రికల్చర్. చెరువుల్లో మరియు కాలువల్లో చేపలు పెంచడం అనేది పిసికల్చర్. 54, పోడు వ్యవసాయాన్ని ఇలా కూడా పిలుస్తారు? స్లాష్ బర్న్ వ్యవసాయం అని కూడా పిలుస్తారు. 55, ఈశాన్య భారతదేశంలో విస్థాపన వ్యవసాయాన్ని ఎలా పిలుస్తారు? జుమ్మింగ్. 56, ఈ విధంగా కొన్ని దేశాల్లో విస్థాపన వ్యవసాయానికి గల పేర్లు అనేవి ఇక్కడ ఉన్నాయి. 56, మిల్సా మెక్సికోలో, రొకా బ్రెజిల్లో, లేదాంగ్ మలేషియాలో. విస్థాపన వ్యవసాయాన్ని ఈ దేశాల్లో ఈ విధంగా పిలుస్తారు. 57, వరి ఉత్పత్తిలో అగ్రస్థానంలో గల దేశం చైనా. 58, ఉష్ణ ఉపఉష్ణ మండల ప్రాంతాల్లో ప్రధాన ఆహార పంట వరి. వస్త్ర పరిశ్రమల్లో ప్రధాన ముడి సరుకు పత్తి. 60, ఈ పంటను బంగారు పీచు అని అంటారు. జనపనార. బంగారు పీచు అంటే గోల్డెన్ ఫైబర్ అని కూడా చెప్తారు. 61, జనపనార ఉత్పత్తిలో అగ్రగామి దేశాలు భారతదేశం, బంగ్లాదేశ్. 62, కాఫీ పంటను అత్యధికంగా పండిస్తున్న దేశం బ్రెజిల్. 63, వ్యవసాయ అభివృద్ధి యొక్క అంతిమ లక్ష్యం ఆహార భద్రతను పెంచడం. 64, ముతక ధాన్యాలను ఇలా కూడా పిలుస్తారు? చిరుధాన్యాలు. 65, USA, Canada, Russia, Australia ఏ పంట యొక్క ప్రధాన ఉత్పత్తిదారులు? గోధుమ. 66, 210 మంచు లేని రోజులు ఏ పంటకి అవసరం అంటే పత్తి లేదా పత్తి సాగుకి. లోమి నేల అనగా ఇసుకతో కూడిన ఒండ్రు నేల. ఈ లోమి నేల అనేది గోధుమ మరియు కాఫీ పంటలకి అనువైన నేల. 68, భోపాల్ దుర్ఘటన జరిగిన సంవత్సరం 1984 డిసెంబర్ 3. 60, అభివృద్ధి చెందుతున్న పరిశ్రమలను ఇలా పిలుస్తారు? Sunrise industries. 70, ఆధునిక పరిశ్రమలకు వెన్నెముకగా పిలువబడేది ఉక్కు. 71, Tata Iron and Steel Company Limited ప్రారంభించిన సంవత్సరం? ఇది 1907లో జార్ఖండ్లోని సబర్ణరేఖ కార్కి నదుల సంగమానికి దగ్గరలో గల సక్చి ప్రాంతంలో స్థాపించారు. ఒకప్పటి సక్చి ప్రాంతాన్నే ఇప్పుడు జంషెడ్పూర్గా పిలుస్తున్నారు. 72, టెక్స్టైల్ అనే పదం ఏ లాటిన్ పదం నుంచి ఉద్భవించింది? టెక్సిటేయర్ అనే లాటిన్ పదం నుండి ఉద్భవించింది. ఈ టెక్సిటేయర్ అంటే అర్థం నేయడం. 73, భారతదేశంలో మొట్టమొదటి టెక్స్టైల్ మిల్లు ఎక్కడ స్థాపించారు? ఇది కోల్కతాకి దగ్గరలో గల పోర్ట్ గ్లోస్టర్లో 1818లో భారతదేశంలో మొట్టమొదటి టెక్స్టైల్ మిల్ అనేది స్థాపించారు. 74, మొదటి యాంత్రిక మిల్లును భారత్లో ఎక్కడ ఎప్పుడు స్థాపించారు? ముంబైలో 1854 సంవత్సరంలో ముంబైలో స్థాపించారు. 75, మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అహ్మదాబాద్. ఇక్కడ మనకి 1861లో మొదటి వస్త్ర మిల్లుని ప్రారంభించారు. అంటే గుజరాత్లో మొదటి వస్త్ర మిల్లు ఇది. 76, Manchester of Japan Osaka.
26, భారత ప్రభుత్వం మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసిన సంవత్సరం 1985. 77, 2016 నుండి 2020 మధ్య కోటి మంది భారతీయ యువతకు నాణ్యమైన శిక్షణను అందించడమే ప్రధాన లక్ష్యంగా ఏర్పాటు చేయబడిన యోజన ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన. ఇది 2015లో ప్రారంభించారు. 76, దేశానికి గల అతి ముఖ్యమైన వనరు ప్రజలు. 79, ప్రపంచ సగటు జనసాంద్రత ఒక చదరపు కిలోమీటర్లకి 51 మంది. 80, అత్యధిక జనసాంద్రత గల ప్రాంతం దక్షిణ మధ్య ఆసియా. 81, భారతదేశ సగటు జనసాంద్రత ఒక చదరపు కిలోమీటర్కి 382 మంది. 82, ఒక దేశం యొక్క జనన మరణ రేటు మధ్య గల వ్యత్యాసాన్ని ఏమంటారు? సహజ వృద్ధి రేటు. 83, ఈవీఎం అనగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్. 84, మన దేశంలో తొలిసారిగా ఈవీఎంలను ఏ సంవత్సరంలో ఉపయోగించారు? 2004. 80, రాజ్యసభ లేదా ఎగువ సభకు అధ్యక్షత వహించేది ఉపరాష్ట్రపతి. 86, లోక్సభ లేదా దిగువ సభకు అధ్యక్షత వహించేది స్పీకర్. 87, ఎగువ సభలో సభ్యుల సంఖ్య 245. 88, దిగువ సభలో సభ్యుల సంఖ్య 545. 89, బ్రిటిష్ పాలనలో కొనసాగిన ఏకపక్ష విధానానికి ఉదాహరణ దేశద్రోహ చట్టం. ఇది 1870లో చేయడం జరిగింది. 90, గృహహింస నుంచి మహిళల రక్షణ చట్టం అమల్లోకి వచ్చిన సంవత్సరం 2006. 91, సుప్రీంకోర్టు తొలి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ హరిలాల్ జే కానియా. 92, 60 విభిన్న జాతుల ఆదివాసులకు ఆవాసంగా గల రాష్ట్రం ఒరిస్సా. 93, బంగారియా కోండ్స్ ఆదివాసీ సమాజం గల రాష్ట్రం ఒరిస్సా లేదా ఒడిస్సా. 94, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ అంటరానితనాన్ని నిషేధిస్తుంది? ఆర్టికల్ 17. 95, చోకమేళ భక్త కవి ఏ రాష్ట్రానికి చెందినవారు? మహారాష్ట్రకి చెందినవారు. ఈ వారి పేరు సోయిరాబాయ్. వీళ్ళు మహర్ అనే సామాజిక వర్గానికి చెందినవాళ్ళు. 96, అట్రాసిటీ నిరోధక చట్టం 1989. 97, భారతదేశ తొలి governor general Warren Hastings. 98, British India చరిత్ర అనే 3 అతిపెద్ద సంపుటాల పుస్తకాన్ని ప్రచురించినది జేమ్స్ మిల్. ఈయన స్కాటిష్ ఆర్థికవేత్త మరియు రాజకీయ తత్వవేత్త. 99, భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుక్కున్నది వాస్కోడిగామా. 1408లో భారతదేశానికి సముద్ర మార్గాన్ని ఈయన కనుక్కోవడం జరిగింది. 100, ఫర్మాన్ అంటే రాజశాసనం లేదా రాజాజ్ఞ. 101, మైసూరు పులిగా పిలువబడేవారు టిప్పు సుల్తాన్. 102, తుపాకీలో పొడిని నింపి అగ్గిపుల్లతో వెలిగించే పాతకాలపు తుపాకీ పేరు మ్యాచ్లాక్. 103, బ్రిటిష్ రెవెన్యూ రికార్డుల్లో రెవెన్యూ క్షేత్రాన్ని ఏమంటారు? మహల్ అని అంటారు. రెవెన్యూ క్షేత్రం అంటే అది గ్రామం కావచ్చు లేదా కొన్ని గ్రామాల సమూహం కావచ్చు. 104, కలంకారీ ముద్రణకు ప్రసిద్ధి మచిలీపట్నం. 105, బీగా అనేది ఎకరంలో ఎన్నవ వంతు? 1/3వ వంతు.
106, యూరప్లోని ఓడ్ సాగుదారులు తమ ఆదాయానికి పోటీని ఇచ్చే పంటగా దీన్ని చూశారు, నీలిమందుని. 107, 18వ శతాబ్దం చివరిలో బ్రిటన్లో దీని కారణంగా నీలిమందుకు డిమాండ్ పెరిగింది. పారిశ్రామికీకరణ వల్ల, దీనివల్ల నూలు ఉత్పత్తి అనేది గణనీయంగా పెరిగింది. అందువలన నీలిమందుకు డిమాండ్ అనేది బాగా పెరగడం జరిగింది. 108, చంపారన్ ఉద్యమం దీనికి వ్యతిరేకంగా జరిగింది, నీలిమందు తోటల యజమానులకు వ్యతిరేకంగా. 110, నీలి రంగును ఏ మొక్క నుండి తీస్తారు? ఇండిగో మొక్క నుండి. 111, మద్యం తయారీలో ఉపయోగించే పువ్వు మహువా. 112, ఈ చెట్ల ఆకులతో విస్తరాకులు తయారు చేస్తారు, పండానస్ చెట్లు. 113, బూడిదలో ఉండే ఈ అంశం నేలను సారవంతం చేస్తుంది, పొటాస్. 114, కొన్ని గిరిజన జాతులు లేదా అటవీ ప్రజలు. మధ్య భారతదేశంలో ఉండే అటవీ జాతులని బైగాలు అంటారు. వీళ్ళు అటవీ ఉత్పత్తుల మీద మాత్రమే ఆధారపడి జీవించేవారు. వీళ్ళు బాగా నమ్మేది ఏంటి అంటే శ్రామికులుగా మారడం అనేది మన స్థాయిని తగ్గించుకొని ఉండడం అని. వీళ్ళు ఎవరి దగ్గర పనిచేయడానికి అంగీకరించే వాళ్ళు కాదు, కేవలం అటవీ ఉత్పత్తుల మీద మాత్రమే ఆధారపడి జీవించేవారు. నెక్స్ట్ పంజాబ్. పంజాబ్లో ఉండే అటవీ ప్రజలు వాన్ గుజ్జర్లు. వీళ్ళు కొండల్లో ఉండేవారు. ఆంధ్రప్రదేశ్లో లంబాడీలు అనే అటవీ ప్రజలు ఆవులను మేపేవారు. అదేవిధంగా కాశ్మీర్లో బకర్వాలు మేకల కాపలాదారులు. అలాగే కులు ప్రాంతంలో గద్దీలు అనేవారు అటవీ ప్రజలు. వీళ్ళు గొర్రెలను కాపలా కాసేవారు. 15, మధ్య భారతదేశంలోని ఆదివాసీలందరిలో ఉత్తమ వేటగాళ్లుగా ప్రసిద్ధి చెందినవారు బైగాలు. 116, విస్థాపన వ్యవసాయంను మధ్యప్రదేశ్లో ఈ పదంతో పిలుస్తారు, బెవార్. 117, సొంగ్రామ్ సంగ్మా తిరుగుబాటు జరిగిన సంవత్సరం 1806. ఇది అస్సాంలో ఈ తిరుగుబాటు అనేది మొదలైంది. 118, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఒడిశాలో జరిగిన మొట్టమొదటి తిరుగుబాటు ఖుర్దా తిరుగుబాటు. 119, తైపింగ్ తిరుగుబాటుకు నాయకత్వం వహించినది, ఇది చైనాలో జరిగింది. దీనికి నాయకత్వం వహించినది హాంగ్ జీక్వాన్. 20, ప్రపంచ కర్మాగారంగా ప్రఖ్యాతిగాంచినది బ్రిటన్. 21, టిప్పు సుల్తాన్ కత్తి దేనితో తయారు చేయబడినది? ఊడ్జ్ అనే ఉక్కుతో. 122, అధిక ఉష్ణోగ్రత వద్ద వేడి చేసిన శిలల నుండి లోహాన్ని పొందే పద్ధతి స్మెల్టింగ్. 123, ముస్లింల పాఠశాలలను ఇలా పిలుస్తారు, మదర్సాలు. 124, శాంతినికేతన్ను స్థాపించినది రవీంద్రనాథ్ ఠాగూర్. 125, బ్రహ్మ సమాజంను స్థాపించినది రాజా రామ్మోహన్ రాయ్. 126, సతీ సహగమనంను నిషేధించిన సంవత్సరం 1829. 127, ఆర్య సమాజంను స్థాపించినది స్వామి దయానంద సరస్వతి. 128, స్త్రీ పురుష తులన అనే పుస్తక రచయిత తారాబాయి షిండే. 129, బాల్య వివాహ నిరోధక చట్టం చేసిన సంవత్సరం 1929. 130, గులంగారి లేదా బానిసత్వం అనే పుస్తకాన్ని రచించినది జ్యోతిరావు పూలే. 131, జ్యోతిరావు పూలే స్థాపించిన సంస్థ సత్యశోధక సమాజ్. 132, యంగ్ బెంగాల్ ఉద్యమం ప్రోత్సహించినది హెన్రీ డెరోజియో. 133, రామకృష్ణ మిషన్ స్థాపకుడు స్వామి వివేకానంద. 134, Power and British Rule in India పుస్తక రచయిత దాదాబాయి నౌరోజీ. 135, బెంగాల్ విభజన చేసినది లార్డ్ కర్జన్ 1905లో, 1905లో బెంగాల్ విభజన చేశారు. ఎవరు అంటే లార్డ్ కర్జన్. 136, జలియన్ వాలాబాగ్ దురంతం జరిగిన తేదీ ఏప్రిల్ 13, 1919. దీన్ని చేసింది జనరల్ డయ్యర్. 137, జలియన్ వాలాబాగ్ దురంతంకి నిరసనగా రవీంద్రనాథ్ ఠాగూర్ త్యజించిన బిరుదు నైట్హుడ్.
138, గురుద్వారాలో మత కార్యక్రమాలు నిర్వహించే సిక్కు మత పెద్దలను ఇలా పిలుస్తారు? మహంత్. 139, ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపకుడు సుభాష్ చంద్రబోస్. 140, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తేదీ అక్టోబర్ 1, 1953. 1, 1960లో ద్విభాషా రాష్ట్రమైన బొంబాయిని ఇలా విభజించారు. మరాఠీ మాట్లాడే వారికి మహారాష్ట్రగాను, గుజరాతీ మాట్లాడే వారికి గుజరాత్గాను 1960లో ఈ రెండు రాష్ట్రాలు అనేవి విభజించడం జరిగింది. 4, పంజాబ్ హర్యానా రాష్ట్రాలుగా విభజించిన సంవత్సరం 1966. 143, ఏ దేశం సహకారంతో బిలాయ్ ఇనుము ఉక్కు కర్మాగారాన్ని స్థాపించారు? రష్యా. ఎప్పుడు స్థాపించారు అంటే 1959లో. 144, భారత విదేశాంగ విధానాన్ని రూపొందించినది జవహర్లాల్ నెహ్రూ. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching and all the best.